Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? ఈ మధ్య కొంచెం మాట్లాడుతూ ఉంటే కొంచెం గుండె పట్టేస్తున్నట్టు, అట్లా థ్రోట్ చక్ర బ్లాక్ అవుతున్నట్టు అట్లా ఫీల్ అవుతుంది నాకు. ఎనీవే, ఏం చెప్తున్నాను? ఎస్, ఈరోజు 11/11 పోర్టల్. ఓకేనా? ఈరోజు ఈ video మీకు అందే టైంకి ఒక 11:11 టైం అయిపోయి ఉంటుంది. ఇంకా నైట్ మిగిలే ఉంటుంది. ప్లస్ 11 డేస్ వరకు ఈ ఎనర్జీస్ ఉంటాయి. టెన్షన్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఓకేనా? ఈ video మీకు అందిన తర్వాత మీరు ఎలా ఉండాలి, ఏం చేసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తాను. ఆ రిచువల్ చేసుకోండి. నెక్స్ట్, ఈరోజు 11/11 November month, 11th month, 11th date. ఓకేనా? 1 నెంబర్ ఏంటి? New beginning number, new start, life new start. ఓకేనా? New beginning. So 11 మనకి ఎక్కువగా ఏంజల్ నెంబర్స్ కనిపించిన, 111 కనిపించిన, 1111 కనిపించిన పాజిటివ్ సైన్, చాలా పాజిటివ్ సైన్. ఒక్క సైకిల్ ఎండ్ అయ్యి నెక్స్ట్ ఇంకో సైకిల్లోకి మనం ఎంటర్ అవ్వబోతున్నాము. న్యూ బిగినింగ్స్ మన లైఫ్లో ఏదో జరుగుతున్నాయి, న్యూ చేంజెస్ ఏదో మన లైఫ్లోకి రాబోతున్నాయి అనే దానికి సింబాలిక్గా ఏంజల్ నెంబర్స్ ఇవి ఫ్రీక్వెంట్గా కనపడుతుంటాయి. ఏదో ఒక్కసారి రెండుసార్లు కనిపించేస్తే ఆహా నాకు అవి కనిపించేసినాయి కాబట్టి నాకు ఇది జరిగి, అది అలా కాదు. కంటిన్యూగా మీరు ఎంత ఇగ్నోర్ చేస్తున్నా, ఎంత చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నా, 2 days, 3 days, 4 days, 5 days, 1 week ఇట్లా కంటిన్యూగా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సిచ్యువేషన్లో మీకు ఈ నెంబర్ కనపడుతుందంటే ఏంజల్స్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, కోడింగ్ ఇస్తున్నారు. సో ఆ కోడ్ ఏంటి? ఇది మీ లైఫ్ చేంజ్ అవబోతుంది, నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు, ఒక నెగటివిటీ ఎండ్ అయిపోయి ఒక పాజిటివ్ సైకిల్లోకి నువ్వు ఎంటర్ అవ్వబోతున్నావు, బీ రెడీ, ఏదైనా నువ్వు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండు. ఓకేనా? అది యాక్సెప్ట్ చేయడానికి, రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండు. నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు, థింక్ పాజిటివ్, బీ అసర్టివ్ అని ఏంజల్స్ గైడ్ చేస్తూ ఉంటారనమాట. సో సంవత్సరం మొత్తం మీద 11 పోర్టల్ అంటే జనవరి 1 ఎట్లాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో 1111 పోర్టల్ అంతకంటే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. చాలా ఇంపార్టెన్స్ ఉన్న పోర్టల్ ఇది. 12 నెలల్లో ఈ నెల 11th date, 11th month 11th date చాలా ఇంపార్టెంట్ ప్రామినెంట్ డేట్ అనమాట ఈరోజు. దట్టు ఈరోజు మార్నింగ్ 11 hours 11 minutes ఆ టైము, ప్లస్ నైట్ 11 గంటల 11 నిమిషాలు అలారం పెట్టుకోండి. హ్యాపీగా అలారం పెట్టుకొని మార్నింగ్ ఎవరైతే మిస్ అయి ఉన్నారో వాళ్ళు నైట్ చేసుకోండి. లేదు ఎవ్రీడే 11 డేస్ వరకు ఈ ఎనర్జీస్, ఈ పోర్టల్ ఓపెన్ ఉంటుంది. ఈ 11 డేస్, ఈ రోజు నుంచి 11 డేస్ ప్రతిరోజు ఉదయం 11 గంటల 11 నిమిషాలకి, రాత్రి 11 గంటల 11 నిమిషాలకి మీ మేనిఫెస్టేషన్స్ చేసుకుంటూ ఉండండి. దట్టు పాజిటివ్గా, ఎక్కడ నెగిటివ్ థింకింగ్ వద్దు. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా యూనివర్స్ ఇచ్చేసే టైం ఇది. కాస్మిక్ ఎనర్జీ యూనివర్స్లో బీభత్సంగా ఓవర్ఫ్లో అవుతుంటుంది. సృష్టిని లయం చేసేవాడు, డెస్ట్రాయ్ చేసేవాడు రెండు కూడా రుద్రుడే. అవునా? రుద్రుడు అంటే ఎవరు? మన పరమశివుడు. అదే పుణ్య మాసంలో ఉన్నాం, కార్తీక మాసం, రైట్? ఇన్ని ప్రాముఖ్యమైన సిచ్యువేషన్స్ అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి ఈ టైంలో అండ్ ఈ 11 రోజులు కూడా, ఈ రోజు నుంచి ఈ 11 రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంలో కాస్మిక్ ఎనర్జీస్ విపరీతంగా యూనివర్స్లో ఫ్లో అవుతూ ఉంటాయి. ఈ టైంలో ఎవరు ఏమీ ఏడుస్తూ తిడుతూ లేక ఇట్లాంటి నెగిటివిటీలో ఉండకుండా, ఎవరిని బ్లేమ్ చేయకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరి గురించి శత్రుత్వం పెట్టుకోకుండా, ఎవరి గురించి తప్పుగా ఆలోచించకుండా, వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని గ్రడ్జి పెట్టుకుంటూ వాళ్ళు అదైపోవాలి ఇదైపోవాలి, అసలు అట్లాంటి ఏమన్నా మీరు ఎవరైనా సరే, ఎవరైనా నెగిటివిటీని చేస్తే ఫస్ట్ ఇంపాక్ట్ అయ్యేది మీరే. So be careful. మీకేం కావాలి పాజిటివ్గా ఈ సంవత్సరం రోజుల్లో మీరు ఏదైతే అవ్వలేదు, మేనిఫెస్ట్ చేసుకున్నా అవ్వలేదు ఇంకా అని ఎవరైతే బాధపడుతున్నారో ఆ అవ్వని పాయింట్ని, ఒక పాయింట్ని తీసుకోండి. ఒక బే లీఫ్ మీద కానీ, అంటే దాన్ని ఏమంటారు, బిర్యానీ ఆకు ఒక పెద్ద తీసుకోండి. పెద్ద ఆకులు ఉంటాయి, చినుగులు మరకలు లేని ఒక పెద్ద ఆకులు అట్లా తీసుకోండి. తీసుకొని జస్ట్ చేయి మధ్యలో పెట్టుకుంటూ రబ్ చేసుకుంటూ, thank you universe, please charge, thank you universe, gratitude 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 leaf ఇట్లా చెప్పుకుంటూ మీ ఎనర్జీస్ని ఆ లీఫ్కి ఇచ్చి ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ని కూడా ఎనర్జీ చేయండి, మీ ఎనర్జీస్తో కనెక్ట్ చేయండి. ఓకేనా? ఒక బ్లూ పెన్ తీసుకోండి, పెట్టుకోండి. ఒక క్యాండిల్ ఇక్కడ ఎందుకు నేను ఎప్పుడు పెడతాను కదా, మీకు తెలుసు కదా, ఒక క్యాండిలో ఏదో ఒకటి పెడతా. ఏంటంటే ఫైర్ ఎనర్జీ. ఇక్కడ ధూపం ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది కదా, అదేంటి? Air energy, right? Water ఉంటుంది కంపల్సరీ ఇక్కడ నాకు రీడింగ్ అయ్యేదాకా వాటర్ ఎనర్జీ. ఇట్లా 5 ఎలిమెంట్స్ మన చుట్టుపక్కల ఉంటే ఎక్కడ నెగిటివిటీ ఉండదు. ప్లస్ మనము ఎంత పాజిటివ్ ఆరా ఇక్కడ ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి. సరే, ఈ 1111 portal లో మీ కోరిక, ఒక్క కోరిక అసలు కంపల్సరీ ఇప్పుడు మస్ట్ అండ్ షుడ్గా నాకు తీరాలి అనే ఒక కోరికని ఇప్పుడు మీరు ఎవరికైనా ఇవ్వాలి. నేను ఆ వర్డ్ యూజ్ చేయట్లేదు, యూజ్ చేయను కూడా, మీకు అర్థమై ఉంటుంది. మీరు ఎవరికైనా బ్యాంకుకో లేకపోతే ఇంకెవరికైనా ఇవ్వాలో లేకపోతే ఇంకెవరైనా మీకు ఇవ్వాలో ఇలాంటిది మీకు అర్థమైంది అనుకుంటా. ఆ వర్డ్ నేను యూజ్ చేయను. దాంతో ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే మీరేం చేయాలి, ఆ బేలీఫ్ మీద కానీ, బేలీఫ్ మీద పక్కన పెడదాం. ముందు ఒక పేపర్ తీసుకున్నారు కదా, వైట్ పేపరు, ఎనర్జైజ్ చేశారు కదా, మీ ఎనర్జీస్ ఇచ్చారు కదా. సో ఆ పేపర్ మీద బ్లూ పెన్తో ఒక క్యాండిల్ ఇక్కడ పెట్టుకున్నారు, వాటర్ గ్లాస్ ఇక్కడ పెట్టుకున్నారు, రైట్? అండ్ ఒక నెమలీక ఉంటే ఇంట్లో ఉన్న ఏదున్నా పర్లేదు, నెమలీకుంటే ఒక ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకొని ఒక పేపర్ తీసుకొని పేపర్ మీద మీ విష్, యూనివర్స్ మీరు నాకు ఇంత అమౌంట్ ఇచ్చారు, ఆ అమౌంట్ని నేను మనస్ఫూర్తిగా ఇదిగో నేను ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి సంతోషంగా ఇచ్చి బ్లెస్ చేశాను, నా బ్లెస్సింగ్స్తో వాళ్ళకి సంతోషంగా ఇచ్చేశాను, తీర్చేశాను, అందుకు thank you universe, gratitude. 11 times ఒకే విష్ని 11 టైమ్స్ రాసుకోండి. అది చూడండి, ఇప్పుడు ఒక విష్ని మీకు రావాల్సినవి వచ్చేసినాయి, మీరు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంది, మీకు సమకూరినయి, అప్పుడు ఏం చేస్తాం? మంచిగా మనస్ఫూర్తిగా ప్రేమతో వాళ్ళు ఎన్నైనా తిట్టునని, ఇంత ఇవ్వలేదు, టైంకి ఇవ్వలేదు, ఏమైనా అనుకోండి, అది వాళ్ళ కర్మ, లీవ్ it. కానీ మనము ఇంటర్నల్గా శుద్ధిగా ఉన్నామా లేదా, శుద్ధమైన మనసుతో ఉన్నామా లేదా, ఆ ఇంటెన్షన్ తోటి ఇదిగో నీకు ఇవ్వాల్సినవి నేను నీకు మనస్ఫూర్తిగా ఇచ్చేస్తున్నాను, బ్లెస్ చేస్తూ ఇస్తున్నాను, సంతోషంగా ఇస్తున్నాను, ఇదిగో తీసుకో. యూనివర్స్కి thank you చెప్పండి. వీళ్ళకి నేను తీర్చగలిగే ఆ క్యాపబిలిటీని, ఆ సోర్సెస్ని నాకు ప్రసాదించినందుకు thank you universe, gratitude, gratitude.
అని చెప్పుకొని 11 టైమ్స్ ఆ విషయం రాయండి. సరే, ఆ విషయం రాశారు కదా, ఆ కోరికను రాయండి. రాశారు కదా, తెలుగులో మీ ఏ లాంగ్వేజ్ మీకు ఏ ఇష్టమైతే అది లాంగ్వేజ్లో రాసుకోండి. రాశారు కదా, సరే ఇక్కడ ఒక్క సెకండ్ ఆగుదాం. ఇక్కడ నేను మీకేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈ పోర్టల్లోనే కాదు, అసలు మన మేనిఫెస్టేషన్ ఫుల్ఫిల్ అవ్వాలి, తీరాలి అంటే ఫస్ట్ మనకి ఆత్మశుద్ధి ఉండాలి, సోల్ క్లెన్జింగ్ ఉండాలి. That means ఏంటి? మనము ఎదుటి వాళ్ళని తిట్టడము, ఎదుటి వాళ్ళు నన్ను అట్లా అన్నారు, ఇట్లా అన్నారు, ఇట్లా ఇదైపోవాలి, అట్లా వాళ్ళ మీద గ్రడ్జ్ పెట్టుకోవడము, ఎవరి మీదన్నా కోపము అట్లనే హోల్డ్ చేసి పెట్టుకోవడము, ఇంట్లో అత్తగారి మీదనో, హస్బెండ్ మీదనో, వైఫ్ మీదనో, పిల్లల మీదనో, లేకపోతే బయట వాళ్ళ మీదనో, మీకేదో చేశారు అని చెప్పేసి వాళ్ళ మీద వాళ్ళని చూస్తేనే చిరాకు పడిపోవడము, వాళ్ళని చూస్తేనే ఎక్కడ లేని కోపము, అలా దానివల్ల ఏమవుతుంది, మీరే బ్లాకేజెస్ క్రియేట్ చేసుకుంటున్నారు. ఆ బ్లాకేజెస్ అంతా ఉండడం మూలన మీరు ఇన్నర్ నుంచి ఏదైనా మేనిఫెస్ట్ చేసుకోవాలన్నా ఈ బ్లాకేజెస్ అడ్డుపడుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు నాకు మేనిఫెస్టేషన్కి అవ్వట్లేదు, నేను ఎందుకు ఇంత చేస్తున్నాను కదా, పొద్దున్న ఇన్నిసార్లు, మధ్యాహ్నం ఇన్నిసార్లు, రాత్రి ఇన్నిసార్లు ఇంత కష్టపడి రాస్తున్నా చేస్తున్నాను కదా, ఎందుకు అవ్వట్లేదంటే because of this. ఎందుకు మనకు తెలియకుండానే ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్యపడము, ఎదుటి వాళ్ళు అరే నేనేంటి ఇంత కష్టపడుతున్నా ఇట్లనే ఉంది, వాళ్ళేంటి ఏం చేయకుండానే అంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకెందుకు దేవుడు ఇస్తున్నాడు, ఇట్లాంటి నథింగ్ అసలు. దానివల్ల మీరే బ్లాకేజెస్ క్రియేట్ చేసుకుంటారు. కానీ వాళ్ళకి అవతల వాళ్ళకి ఏం కాదు, అవతల వాళ్ళ సంగతి మనకు అనవసరం అమ్మా. వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళు మనల్ని ఏం తిట్టుకుంటున్నారో, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారో, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏం పడుతున్నారో మనకు అనవసరం. మనకి ఏం కావాలి, అది యూనివర్స్ నుంచి మనం ఎలా పొందాలి, యూనివర్స్ ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. అందులో ఈ పోర్టల్ టైంలో ఈ 11 డేస్ బీభత్సమైన కాస్మిక్ ఎనర్జీస్ యూనివర్స్లో ఉంటాయన్నమాట. సో ఇట్లాంటి టైంలో మీకు ఎవరి మీదైనా కోపం ఉండి ఎవరిని క్షమించలేకపోతున్నారు అనుకుందాం. ఎగ్జాంపుల్, ఎవరినైనా మీ కోపంగా ఉన్న వ్యక్తుల్ని, అది మీ పర్సనే కావచ్చు, మీ హస్బెండే కావచ్చు, వైఫే కావచ్చు, మీ అత్తగారే కావచ్చు, మామగారే కావచ్చు, ఆడపడుచులే కావచ్చు, పిల్లలు చేసిన తప్పులే కావచ్చు, మీ ఫ్రెండ్స్ చేసిన తప్పులే కావచ్చు, whatever it may be, release చేసేయండి, ఫర్గివ్ చేసేయండి. దానివల్ల మీరు సేఫ్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రొటెక్షన్ జోన్లో ఉంటారు. వాళ్ళకేమవుతుందా ఏం కాదా పక్కన పెడితే మీరు క్లియర్గా ఉంటారు. ఈ బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ క్లియర్ అయిపోయినప్పుడు ఏముంటుంది, మీరు ఏదైతే యూనివర్స్ నుంచి అడుగుతూ ఉన్నారో అవి మీకు ఈజీగా అందేస్తాయి, త్వరగా అందేస్తాయి. You got my point?
యూనివర్స్ నుంచి, పైన యూనివర్స్ నుంచి కాస్మిక్ ఎనర్జీస్ ఈజీగా మీరు అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మీ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో అది విత్ ఇన్ టైంలోనే, విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీకు నెరవేరిపోతాయి. ఎందుకు? ఇక్కడ మీకు ఏం బ్లాకేజెస్ లేవు, అడ్డులు లేవు, ఎందుకంటే అన్నీ క్లియర్ చేసేసుకున్నారు. అర్థమైంది కదా? సో ఇది ఫస్ట్ పాయింట్. ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు, ఎవరిని తిట్టొద్దు, ఎవరి మీద గ్రడ్జెస్ పెట్టుకోవద్దు, ఎవరి మీద కోపం చూపించొద్దు. ఒకవేళ మీకు ఎవరైనా నచ్చలేదా, నేను నిన్ను క్షమించేస్తున్నాను, నా మనసులో నేను నిన్ను క్షమించేస్తున్నాను, వెళ్ళిపో, రిలీజ్, రిలీజ్, బస్. అది ముఖస్థుతిగా కాదు, ఇంటర్నల్గా ఓకే వాళ్ళ కర్మ ఏదో, వాళ్ళకి నేనేదో కర్మ ఉన్నా, వాళ్ళు నా విషయంలో ఇలా చేశారు, రైట్, నేను వాళ్ళని క్షమించేస్తున్నా, thank you universe, నేను వాళ్ళని క్షమించేశా, వద్దు, వాళ్ళ కర్మ ఏదైతే ఉందో, వాళ్ళ పాపం ఏదైతే ఉందో వాళ్ళకే మీకు సరెండర్ చేస్తున్నా, మీరే చూసుకోండి, నేను ఫ్రీ అవుతున్నా, నేను ఫ్రీగా ఉండాలి అంతే, క్షమించేసా, ఫ్రీగా ఉన్నా. ఏంటి అర్థమైందా? ఇది చేసుకొని ఇప్పుడు 11 టైమ్స్ రాశారు కదా, 11 టైమ్స్ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో రాసుకోండి. రేపటి నుంచి బ్రహ్మ ముహూర్తం అంటే మార్నింగ్ 3:30, 4 to 5, 5:30 అంతే. ఒక గంట కాలం, గంట గంటన్నర కాలం, 3:30 to 5 అనుకోండి, 5, 5:30 అనుకోండి, 5:30 కూడా కాదు, అంతే 5. ఈ టైంలో మీరు జస్ట్ నిద్ర లేచారా, జస్ట్ బ్రష్ చేసుకున్నారా, ముఖం కడుక్కున్నారా, కూర్చోండి, ఒక గ్లాస్ వాటర్ తాగారా, ఒక వాటర్ గ్లాస్ అక్కడ నిండా పోసి పెట్టుకోండి, చెప్పాను కదా పోసి పెట్టుకోండి, ఒక చిన్న క్యాండిల్ వెలిగించుకోండి, ఒక నెమలి పింఛం పెట్టుకోండి, పేపర్ తీసుకోండి, 11 టైమ్స్ విష్ రాయండి. ఒకే విష్, మీకు ఎంత అమౌంట్ కోసం విష్ చేస్తున్నారు, మీకు ఎంత కావాలి ఈ సంవత్సరంకి, మీ ఖర్చులు మీకు ఎంత కావాలి, మీ ఆదాయం ఎంత, దానికి తగ్గట్టు మీ ఖర్చులు, దానికి ఎస్టిమేట్ చేసుకొని కొంచెం ఎక్కువగా రాసుకోండి. అవి యూనివర్స్ మీకు ఇచ్చేశారు అని భావించండి. ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. మీరు అడిగారు యూనివర్స్ని, యూనివర్స్ ఇచ్చేశారు. ఇచ్చినప్పుడు అన్నీ క్లియర్ అయిపోయినప్పుడు, అంత అమౌంట్ మీకు చేతికి అందినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, అలా ఫీల్ అవ్వండి, రైట్? ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తా మీకు. ఈరోజు మంగళవారం, 11-11 పోర్టల్ ఎక్సలెంట్ ఇది. ఈరోజు కుజహోర అంటే మార్నింగ్ 6 to 7, afternoon మధ్యాహ్నం 1 to 2, Night 8 to 9. ఈ 1 అవర్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, morning 6 to 7, afternoon 1 to 2, night 8 to 9. ఈ పీరియడ్లో, ఈ 3 టైంలలో మీరు బ్యాంకులకే కానీ లేదా ఎవరికైనా ఇవ్వాల్సి ఉంది మీరు, మళ్ళీ చెప్తున్నా ఆ వర్డ్ నేను యూజ్ చేయను ఇవాళ. మీరు ఎవరికైనా ఇవ్వాల్సింది ఉంది, ఏం చేస్తారు? ఇప్పుడు నేను చెప్పిన ఈ కుజహోరాలో ఎంతో కొంత, ఇప్పుడు ఒక 1 lakh మీరు ఇవ్వాలి అవతల వాళ్ళకి, ఒక 1000 రూపాయలైనా సరే ఆన్లైన్ ద్వారా బ్యాంకులోకి ట్రాన్స్ఫార్మ్ చేసేయండి, లేదా ఆన్లైన్ ద్వారా వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి, లేదా హ్యాండ్ క్యాష్ ద్వారా మీరు ఎవరికైనా ఇవ్వాలంటే ఇచ్చేయండి. ఇచ్చేయండి. మంగళవారం కదా, డబ్బులు ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఈ చెత్త ఆలోచనలు పెట్టుకోవద్దు, ఇచ్చేయండి. మంగళవారం మారు కోరుకుంటుంది, ఓపెన్గా చెప్తున్నా, మారు కోరుకుంటుంది. ఏది చేసినా అది మంచి పని చేయండి. మీరు ఒక ఇది క్లియర్ చేస్తున్నారు కదా, ఏం క్లియర్ చేస్తున్నారు అనేది మీకు తెలుసు, బట్ అది నోటితో అనొద్దు ఎవరు. మీరు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంది, ఇప్పుడు ఒక 1000 రూపాయలు ఇచ్చేసేయండి. అది ఏదో రకంగా వాళ్ళకి అవి తీరిపోతూనే ఉంటాయి. మీకు ఎట్లా వస్తాయో అవి అట్లా తీరిపోతూ ఉంటాయి, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారనమాట. క్లియర్గా అవి తీరిపోతాయి. ఇది మస్ట్ అండ్ షుడ్గా చేయండి ఈరోజు. ఒకవేళ ఈ video మీకు అందే టైంకి ఆ టైం అయిపోయింది అంటే నెక్స్ట్ మంగళవారం చేసుకోండి. దానికి మళ్ళీ మెసేజ్లు పెట్టి ఇట్లా అక్క అట్లా కానొద్దు. ప్రతి మంగళవారం ఇదే టైంకి, ఇప్పుడు నేను చెప్పిన కుజహోరాలో ఇదే టైంకి మీరు ఎంతో కొంత పే చేస్తూనే ఉండండి కంటిన్యూగా. ఒక 9 మంగళవారాలు కంటిన్యూగా ప్రతి మంగళవారం. అది లేడీస్ ప్రాబ్లమా అదనా ఇదనా దీనికి ఏమీ ఉండదు. మీరు ఆన్లైన్లో పే చేయండి, లేదా క్యాష్ అన్నా ఇచ్చేసేయండి ఎంతో కొంత. ఈ టైమ్స్లో ప్రతి మంగళవారం చేయండి. చూడండి, మీరు ఎవరికైతే ఇవ్వాల్సి ఉందో, అది బ్యాంకులకే కానీ పర్సన్స్కే కానీ ఇవ్వాల్సింది ఉందో అవన్నీ తీరిపోతూ ఉంటాయి. అది ఎలా తీరిపోతే మీకు అనవసరం, యూనివర్స్ చూసుకుంటుంది. ఓకేనా? సెకండ్ టిప్ అయిపోయింది. పక్కా ఇవి నేను షూర్గా చెప్తున్నా, చెయ్యండి. ఏదన్నా ఈసమెత్తంత అపనమ్మకం ఉన్నా అది జరగదు. ఎంత మీరు దృఢ సంకల్పంతో అక్క చెప్పింది నమ్ముతున్నా చేస్తున్నా అంతే, బస్ చేసేయండి. ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం ఇది వేసిన తర్వాత అంగారక రుణ విమోచన స్తోత్రం అని ఉంటుంది. ఏంటి రాసుకోండి, అంగారక రుణ విమోచన స్తోత్రం అని ఉంటుంది.
అది చదవండి. అది daily చదివినా ఉత్తమము, ఏదో ఒక టైంలో. లేదు మంగళవారం మంగళవారము కుజహోరాలోనే చదవండి. కుజహోరా టైమింగ్స్ చెప్పాను కదా, ఇది చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు 11 టైమ్స్ రాసిన పేపర్ మీద విష్ ఉంది కదా, కోరిక ఉంది కదా, దాన్ని ఏం చేస్తారు? 3 టైమ్స్ 1 2 3 3 టైమ్స్ మడతేసి దాన్ని కుడివైపు నుంచి ఇట్లా పైకి తీసుకొని మళ్ళీ 1 2 3 3 టైమ్స్ మడతేసి ఈ విష్ని మీ దిండు కిందనో ఫోన్ పౌచ్లోనో పెట్టుకొని పడుకోండి. ఎవ్రీడే ఈ 11 డేస్ ఎవ్రీడే మీరు ఏ సిచ్యువేషన్లోనా ఉండండి, అంటే లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా కానివ్వండి, ఇబ్బంది దానికి దీనికి ఏం సంబంధం లేదు. మీ మైండ్ సెట్, మీ మనసు, మీరు ఎంత దృఢ సంకల్పంతో ఉన్నారో, యూనివర్స్ని ఎంత దృఢ సంకల్పంతో నమ్మారో బస్ అదే ముఖ్యం. ఏం చేస్తారు? వన్స్ ఈరోజు నైట్ 11:11కి రాశారు అనుకుందాము ఈ video చూసిన తర్వాత, లేదు ఈ video రేపు కొంతమందికి వెళ్తుంది, అలాంటప్పుడు మార్నింగ్ 11:11కో అట్లా ఏమన్నా టైం ఉన్నా రేపు నైట్ ఉన్నా చేసుకోవచ్చు. 11 డేస్ ఈ పోర్టల్ ఉంటుంది, ఓపెన్ అయి ఉంటుంది, రైట్? ఈ టైంలో చేసుకొని ఆ విష్ని దిండు కింద పెట్టుకొని పడుకొని ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విష్ని 11 11 టైమ్స్ మీ మనసులోనే మీరు ఏదో పని చేసుకుంటానే ఆ విష్ని మీరు మనసులోనే మననం చేసుకుంటూ ఉండండి. ఫైనల్గా లాస్ట్లో thank you universe, gratitude, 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 bus మర్చిపోండి, మీ పని చేసేసుకోండి. రాత్రి నిద్రపోయేటప్పుడు, నిద్రపోయే ముందు మళ్ళీ కూర్చున్నారా, ప్రశాంతంగా కూర్చున్నారా, దాన్ని అట్లనే ఉంచేసేయండి. ఆ పేపర్ని దిండు కింద, అది మీ దిండు కింద అట్లా పెట్టేసుకోండి, అట్లనే ఉంచేసుకోండి. బెడ్ మీదే కూర్చొని 11 టైమ్స్ మనసులో ఎట్లాగూ పడుకునేటప్పుడు మనం దేవుణ్ణి ప్రే చేసుకునే పడుకుంటాం కదా, ఒక 2 మినిట్స్ అయినా మీకు అలవాటు ఉందో లేదో నాకుంది, నే ప్రే చేసుకొని పడుకుంటాం కదా, ఆ టైంలో ఈ విష్ కోరుకోండి. ఇది అలవాటు చేసుకోండి. ప్రతిరోజు ఈ రోజంతా సంతోషంగా గడిపేటట్టు చేసినందుకు నాకు బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏమన్నా వచ్చినాయి కనిపించినాయి అనుకో, ఓకే దీని ద్వారా నేను ఈ గుణపాఠం నేర్చుకున్నా, నా బుద్ధి ఇలా నేను రియలైజ్ అవ్వగలిగా, సో ఈ జ్ఞానాన్ని నాకు ఇచ్చినందుకు thank you universe, positive affirmation, right? అలా చెప్పుకొని గ్రాటిట్యూడ్ చెప్పుకొని పడుకోవాలి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ టైంలోనే ఇది 11 టైమ్స్ మీరు ఒకరోజు ఈ విష్ కోరుకొని, ఇంకో రోజు ఇంకో విష్ కోరుకొని, దీన్ని మార్చి కోరుకొని, దీన్ని కొంచెం యాడ్ చేసి కోరుకొని చేయొద్దు. ఏదైతే ఫస్ట్ రాసుకుంటారో అంతే, దాన్నే 11 11 11 టైమ్స్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ చెప్పుకొని విష్ కోరుకోవాలి, అంతే. అది ఎలా తీరుతుంది అనేది divine చూసుకుంటారు.
నెక్స్ట్ బే లీఫ్ మీద ఈ రోజు మాత్రమే చేసే రిచువల్ ఇది. బే లీఫ్ మీద నైట్ 11:11కి లేదా ఈరోజు ఈ video మీకు కనిపించిన ఏ టైంలో అయినా సరే చేసుకోండి. ఈవినింగ్ టైం అయితే ఇంకా మంచిది, చేసుకోండి. ఈ బే లీఫ్ మీద మీ విష్ రాసుకోండి. ఈ ఇన్ఫినిటీ symbol అంటే 8ని అడ్డంగా రాస్తే ఎట్లా ఉంటుంది, అట్లా ఇన్ఫినిటీ symbol వేసుకోండి. ఓకేనా? అండ్ మీ విష్ దాని మీద రాసుకొని thank you universe gratitude, దాన్ని బే లీఫ్ని అక్కడ క్యాండిల్ వెలిగించున్నారు కదా, క్యాండిల్లో పెట్టేసి యాష్ చేసేయండి. అది కాలిపోతుంది కదా, యాష్ చేసేయండి. ఆ యాష్ని తీసుకొని పోయి, బూడిదని తీసుకొని పోయి ఇంటి గుమ్మం బయట యూనివర్స్లోకి ఉఫ్ అని త్రో చేసేయండి. ఇది విష్. ఇది daily మార్నింగ్ నైట్ చేసుకోవచ్చు, మిగతా రోజుల్లో కూడా నో ప్రాబ్లం. ఈ 11 డేస్ చాలా అతి ముఖ్యమైనవి. నెగిటివ్ మాట్లాడద్దు, ఎవరిని దూషించొద్దు, ఎవరి గురించి నెగిటివ్గా థింక్ చేయొద్దు, కుంచితమైన ఆలోచనలు అసలు పెట్టుకోవద్దు. మన సోల్ ఎంత ప్యూరిటీగా ఉంటుందో మన మేనిఫెస్టేషన్స్ అంత త్వరగా నెరవేరుతాయి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ హెల్దీ ఫుడ్ తీసుకోండి, ఎక్కువగా లిక్విడ్ ఫుడ్ తీసుకోండి, ఎక్కువగా సాలిడ్ ఫుడ్ తీసుకోకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, హెడేక్ ఇష్యూస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఫీవర్, కాఫ్, కోల్డ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో మార్నింగ్ లేస్తానే హాట్ వాటరు తీసుకోండి, హాట్ వాటర్ తాగండి, అలవాటు చేసుకోండి. లేకపోతే అలవాటు చేసుకోండి. కంపల్సరీ ఎంతో కొంత సూర్య నమస్కారం చేయడం అలవాటు చేసుకోండి. సూర్య నమస్కారాలు చేయడానికి ఈ రిలీజియను ఆ రిలీజియన్ ఏమీ లేదు. సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేసుకోండి. 12 సూర్య నమస్కారాలు ఉంటాయి కదా, అవి చేసుకోండి. మీకు ఎన్ని వీలైతే అన్ని. చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు, ఓకేనా? ఎందుకంటే ఈ సీజను ఈ టైం ఎట్లాంటిదంటే ఎక్కడ కండరాలు అక్కడ పట్టేస్తూ ఉంటాయన్నమాట. మీరు ఎంత బద్ధకంగా ఉంటే డిసీజెస్కి అంత దగ్గర అవుతున్నట్టు గుర్తుపెట్టుకోండి. ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోండి. ఎక్కువగా నాన్ వెజ్ జోలికి పోవద్దు. ఈవెన్ వెజ్ అయినా సరే రైస్ తగ్గించండి, ఓకేనా? లిక్విడ్ డైట్ ఎక్కువ తీసుకోండి. జ్యూస్లు, పాలు, కొబ్బరి నూనె, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, హాట్ వాటరు, వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. లిక్విడ్ డైటే ఉండాలి ఎక్కువ. పొట్ట హెవీగా లేకుండా చూసుకోండి. ఓకేనా? ఇవి ఫాలో అవ్వండి. ఇవన్నీ కూడా రీజనే. నేను చెప్పే మేనిఫెస్టేషన్స్కి ఇవి కూడా దోహదపడతాయి. అందువల్ల నేను చెప్తున్నాను. ఓకేనా? ఎనర్జీస్లో ఎంత షిఫ్ట్ వస్తుందో చూడండి మీరు. చాలామంది నేను చెప్పిన తూచా తప్పకుండా చేస్తున్నారు, రిజల్ట్ పొందుతున్నారు, నాకు కమెంట్స్ చేస్తున్నారు, అదే వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు. అలాంటి నేను ఏది చెప్పినా మీ మంచికే చెప్తా. ఆ నమ్మకం ఉన్నోళ్ళు గుడ్డిగా చేసుకుంటున్నారు, హ్యాపీగా రిజల్ట్ పొందుతున్నారు. ఎందుకంటే నేను ఎక్కడికి పోయినా ఏం చేస్తున్నా నా ఇంట్లో వాళ్ళ గురించి ఎంత ఆలోచిస్తానో, మీరు నా సోల్ ఫ్యామిలీ, youtube ఫ్యామిలీ అనుకోవట్లే మిమ్మల్ని నేను, నా సోల్ ఫ్యామిలీ మీరు. లేకపోతే నాకు కనెక్ట్ అవ్వలేరు, అవ్వరు. ఓకేనా? సో మీ గురించి మీరు కూడా నా ఇంట్లో మనుషుల్లానే, నా సోల్ ఫ్యామిలీ, రైట్? సో నేను అందుకే మీకు అంత కేర్గా, నేను మా ఇంట్లో నా పాపకి ఎట్లా చెప్తానో మీకు అంతే చెప్తా. అది పెద్దోళ్ళ చిన్నోళ్ళ నాకు తెలిసిన నాలెడ్జ్ నేను చెప్తాను అంతే. నేను ఫాలో అవుతా, మీకు చెప్తా అంతే. నమ్మకం ఉండి చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోండి హ్యాపీగా, రిజల్ట్ హ్యాపీగా పొందుతారు, రైట్? ఈరోజు రీడింగ్ నేను రేపు తీసుకుంటాను. 1111 పోర్టలు ఎలా ఉంటుంది, ఈ పోర్టలు మీకు ఏమేమి తీసుకొస్తుంది, ఆ blessings ఏంటి అని చూస్తాను. సో ఈరోజు మాత్రం కేవలం ఇది చెప్పడానికి video చేశాను. సో ఇంపార్టెంట్, ఇది మిస్ చేసుకోవద్దు అని మీకోసం video చేశాను. అసలు యాక్చువల్గా ఈరోజు video చేయాలనుకోలేదు. సరే, మీరు హ్యాపీగా ఇవి చేసుకొని హ్యాపీగా మీ విషెస్ ఏదైతే ఉన్నాయో అవి మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకేనా? మీ అన్ని కోరికలు, మనందరి కోరికలు, మన విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటున్నాను. ఫుల్ఫిల్ అయినాయి అని నమ్ముతున్నాను, రైట్? అట్లనే మీ పిల్లలు హాస్టల్లో ఉన్న వాళ్ళ చేత కూడా చేపించండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది వాళ్ళకి షేర్ చేయండి, లేదా చెప్పండి వాళ్ళకి. వాళ్ళు క్లియర్గా దాన్ని వాళ్ళ స్టడీస్ కోసం, వాళ్ళ ఎగ్జామ్స్ కోసం, వాళ్ళ ఎగ్జామినేషన్ పాసెస్ కోసం, మార్క్స్ కోసం, వాళ్ళు ఏదైతే వాళ్ళకి ఇంటర్నల్గా ఏం కావాలని వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు ఆ విష్ రాసుకుంటారు. నా పాపకైనా నేను అదే చెప్తాను. మీకేం చెప్పానో ఆమెకి అదే చెప్తాను, అది రాస్తుంది. నేనైనా అంతే. ఓకేనా? నెక్స్ట్ మీ హస్బెండ్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి మేనిఫెస్ట్ చేసుకోమని చెప్పండి కంపల్సరీ. జాబ్కి సంబంధించి ఇంక్రిమెంట్ కోసమా, ప్రమోషన్ కోసమా, లేకపోతే వాళ్ళు ఇట్లా అంటున్నారు, వీళ్ళు ఇట్లా అంటున్నారు, వీళ్ళు నాకు శత్రువులు అయిపోయారు, ఇట్లా అయిపోయి, ఇట్లాంటి నెగిటివ్ వద్దు. అవంతా తీసేయండి. అవన్నీ వస్తుంటే పోతుంటాయి. మీకు మీ గ్రోత్కి ఏమైతే దోహదపడుతున్నాయో వాటి గురించి మేనిఫెస్ట్ చేసుకోండి, ఇంకొకరి గురించి వద్దు. నేను స్టార్టింగ్లోనే చెప్పా, రైట్? ఈ టైంని వేస్ట్ చేసుకోవద్దు. హ్యాపీగా మేనిఫెస్ట్ చేసుకోండి. నెగిటివ్ అస్సలే మాట్లాడద్దు. Be positive, be hope, be brave, be strong, be happy and healthy. ఓకేనా? Gratitude universe. Thank you, thank you, thank you so much. Gratitude. Bye మా, బాయ్. ఓం నమః శివాయ.